నారాయణపురం గ్రామం, అనంతపురం వారు. నెంబర్ 1 సిద్ధంగా ఉండాలా? రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసీకుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. 7. మూడో పేరు నమోదు చేస్తున్న వారు బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో షాయత్ కలాం బాషా గారు, కత్తెరవాయి, గర్వే మండలం, నంద్యాల జిల్లా వారు.
ఒక సైడ్ తిను.
5. నాలుగో పేరు నమోదు చేస్తున్న వారు, నాలుగో పేరు నమోదు చేస్తున్నారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి.
పటాను
3. ఐదో పేరు నమోదు చేస్తున్నారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపతి గారు, మేడమాకులపల్లి. 6. ఆరో పేరు నమోదు చేస్తున్నారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి.
8.
8.
అంటే ఏమన్నా
ఏడో పేరు నమోదు చేస్తున్నారు శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
2.
2.
దేవుని చీటి.
4. దేవస్థానం చీటి 4.
అన్న, ఎన్ని గంటలకు రావాలన్నా కాడి, ఫస్ట్ కాడి?
అది పూజా కార్యక్రమం అయిపోతేనే
మన వాళ్ళు వస్తారులేనా?
పూజా కార్యక్రమం చేస్తారు.
డ్రాలో మొదటి వారు సిద్ధంగా ఉండాలా? శ్రీ శ్రీ పెనుగొండ బావ బకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మొహమ్మద్ రఫీ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు. మీరు సిద్ధంగా ఉండాలా? మీరు పిలిచిన వెంటనే రావాలి దయచేసి.
దేవస్థానం.